అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి పేదరికము పోయి ఐశ్వర్యం సిద్ధించాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే స్త్రీలు రాత్రివేళ నిద్రపోయే ముందు కొన్ని పనులు చేయాలి. స్త్రీలు నిద్రపోయే ముందు ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. రాత్రి పడుకునే ముందు ఇంటి ఇల్లాలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి ఆ పొగని చూపించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నుంచి నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. స్త్రీలు శుక్రవారం రోజు పడుకునే ముందు ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల రాత్రికి రాత్రే లక్ష్మీదేవి సిరి సంపదలు తీసుకొని వస్తుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజా గదిలో 2 అగరబత్తీలు వెలిగించాలి. దీని వలన సకల దేవతల అనుగ్రహం ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. నిద్రపోయే ముందు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం 5 నిమిషాలు ఇష్టదైవాన్ని ధ్యానం చేసి అప్పుడు నిద్రించాలి. సాధారణంగా ప్రతి ఇంట్లో అందరూ నిద్రపోయే ముందు ఇంట్లో ఉన్న లైట్లన్నీ ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల మాత్రం చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు నైరుతి మూలలో ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఆ దిశలో చిన్న బల్బును అమర్చుకోవాలి. నైరుతి మూలలో ఎంత వెలుగుంటే ఇంట్లో అంత సంపద పెరుగుతుంది. ఈ దిక్కున దీపం ఉన్నట్లయితే పూర్వీకులు సంతుష్టులై ఇంట్లో సుఖ సంతోషాలు కలగజేస్తారు. రాత్రిపూట ఇంటి ప్రధాన ద్వారం దగ్గర శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీదేవి ఇంటి ప్రధాన ద్వారంగానే ఇంట్లో ప్రవేశిస్తుంది. అందువలన ఇంటి ప్రధాన ద్వారం ముందు చెప్పులు బుట్లు లేకుండా చూసుకోవాలి. రాత్రి పడుకునే ముందు ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో చూసుకోవాలి. చీపురు గనక నిటారుగా పెట్టినట్లయితే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. మనము చీపుర్ని ఉపయోగించిన తర్వాత నేలపైన అడ్డంగా ఉంచాలి. రాత్రి నిద్రపోయే ముందు ఎప్పుడు తలను దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉండేలా నిద్రపోవాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటిస్తారో వాళ్ళు ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. రాత్రిపూట కర్పూరము లవంగాలను కాల్చాలి. వారంలో 2 రోజులు ఇలా చేసినట్లయితే సంపద పెరుగుతుంది. శుక్రవారం రోజు రాత్రిపూట పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకు మల్లెపూలను సమర్పించాలి. దీనితో అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. వైవాహిక జీవితంలో ఏవైనా ఇబ్బందులుంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. శనివారం సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి నేతితో దీపం వెలిగిస్తే వారి బాధలు తొలగిపోతాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే వెంకన్న స్వామి యొక్క కృప మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది.
స్త్రీని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందువలన ఇంట్లో ఉన్న స్త్రీ ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోకుండా చూసుకోవాలి. పూజాగది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. చాలామంది రాత్రిపూట చీపురుతో ఊడుస్తూ ఉంటారు. ఇది మంచిది కాదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తాము. అందుకే రాత్రిపూట ఊడిస్తే మంచిది కాదట. ఉదయము మనము పూజ చేసిన పూలు, పండ్లు లేదా ఇతర పూజా సామాగ్రి తీయకుండా నిద్రించకూడదు. దేవుని దగ్గర ఉన్న నైర్మల్యాన్ని రాత్రిపూట తీసేసి పడుకోవాలి. మిగిలిపోయిన ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవికి అసలు నచ్చదు. ప్రతిరోజు నిద్రపోయే సమయంలో మనం తప్పనిసరిగా పరమశివుని స్మరించుకోవాలి. నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అంటూ పరమేశ్వరుడిని స్మరించుకొని నిద్రపోవాలి. ఈ విధంగా పరమేశ్వరుడిని తలుచుకుని నిద్రపోయినట్లయితే ఎలాంటి పీడకలలు రావు. ఉదయం నిద్రలేచిన వెంటనే తప్పనిసరిగా శ్రీమన్నారాయణుడిని తలుచుకుని నిద్రలేవాలి. శుక్రవారం రోజు ఈశాన్య దిశలో నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. రాత్రి పడుకునే ముందు బాత్రూములో ఒక బకెట్ నిండా నీరుంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బుకు లోటుండదు. అలాగే వంటగదిలో కూడా ఒక బకెట్ నీరు పెట్టాలి. ఇలా చేసినట్లయితే అప్పుల బాధలు తీరి అప్పుల బాధ నుంచి విముక్తులు కావచ్చు. రాత్రి నిద్రపోయే ముందు గదిలో నాలుగు మూలల్లో కాస్త రాళ్ల ఉప్పు వేస్తే గదిలో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు మంచినీళ్లను మంచం పక్కన పెట్టుకొని తెల్లవారుజామునే ఆ నీటిని పారబోయాలి. అలా చేయటం వల్ల గదిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కొంతమంది రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. వాస్తు ప్రకారము రాత్రి బట్టలు ఉతకటం మంచిది కాదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో అశాంతి నెలకొంటుంది. పీడకలలు ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు దిండు కింద 2 లవంగాలు పెట్టుకుని పడుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లిపాయను దిండు కింద పెట్టుకున్నట్లయితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు మొదలైనవి కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.